తమిళనాడులో కూడా వైకుంఠ ఏకాదశి సందడి కనిపిస్తోంది. తిరుచిరాపల్లిలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. శ్రీరంగంలో పరమపద వాసాల ప్రారంభ ఘట్టం చూసేందుకు, స్వామివారిని దర్శించుకునేందుకు అంతా ఎదురు చూశారు. ఇక రాజగోపురంతో పాటు ఇతర గోపురాలు వెలుగు జిలుగులతో సుందరంగా ముస్తాబు చేశారు. ఇరవై రెండు రోజుల పాటు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనం తొలి రోజు యాభై వేల మంది దర్శించుకోనున్నట్టు ఆలయ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ ఇరవై రెండు రోజుల్లో ఐదు లక్షల మంది భక్తులు రావచ్చని అంచనా. తమిళనాడులో వైకుంఠ ఏకాదశి సందడి కనిపిస్తోంది. తిరుచిరాపల్లిలోని శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. శ్రీరంగంలో పరమపద వాసాల్ ప్రారంభ ఘట్టం చూసేందుకు, స్వామివారిని దర్శించుకునేందుకు అంతా ఎదురు చూశారు. ఇక రాజగోపురంతో పాటు ఇతర గోపురాలు వెలుగు జిలుగులతో సుందరంగా ముస్తాబు చేశారు. ఇరవై రెండు రోజుల పాటు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనం తొలి రోజు యాభై వేల మంది దర్శించుకోనున్నట్టు ఆలయ అధికారులు చెబుతున్నారు. ఇక ఈ ఇరవై రెండు రోజుల్లో ఐదు లక్షల మంది భక్తులు రావచ్చని అంచనా వేస్తున్నారు.